అసలు ఇలాంటి ఒక కట్టుడు కథని ఎందుకు అల్లారో, ఎవరు అల్లారో తెలుసుకుందాం. ఇలా తోమా యాభై రెండు సిఈలోనే ఇండియా వచ్చారు అని చెప్పడానికి ఆనాటి తెల్ల క్రైస్తవ మిషనరీస్కి, ఈనాడు పాస్టర్స్కి ఒక హిడెన్ ఎజెండా ఉంది. భారతదేశంలో అతి పురాతన మతం హిందూ మతం అంటే క్రైస్తవ ప్రచారకులకి కాస్త జీర్ణించుకోవడానికి కష్టంగా ఉంది. క్రైస్తవం నిన్న మొన్న వచ్చిన మతం అంటే దానికి ఉండే విలువ తగ్గుతోంది. ఏదో ఒక రకంగా ఈ దేశంలో పురాతన కాలంలో క్రైస్తవం ఉంది అని పుట్టించవలసిన ఆవశ్యకత ఏర్పడింది. క్రీస్తు కన్నా ముందు ఇక్కడ క్రైస్తవం భారతదేశానికి వచ్చింది అనడానికి అవకాశం లేదు. అలాగే జెరూసలంలో సిలువ వేయబడ్డ జీసస్ని ఇండియా తేలేక almost equal to Jesus in status ఉన్న తోమాని ఇండియా పట్టుకుని వచ్చారు. ఇది మీరందరూ అర్థం చేసుకోవలసిన మొట్టమొదటి కారణం. రెండో కారణం, పదహారవ శతాబ్దంలో వచ్చిన సెయింట్ ఫ్రాన్సిస్.